చలికాలంలో చూడాల్సిన హైదరాబాద్ దగ్గరలోని ప్రాంతాలు. మీరు కూడా ట్రావెల్ చేయాలని అనుకుంటే హైదరాబాద్కి దగ్గరలోని ప్రదేశాలను సెలెక్ట్ చేసుకోండి. ఇప్పటి వరకు ట్రావెల్ చేద్దామని ప్లాన్ చేసి చాలాసార్లు ఫెయిల్ అయ్యి ఉంటారు. హైదరాబాద్ మీకు దగ్గరలోనే ఉంటుంది కాబట్టి దాని చుట్టుపక్కల ఉండే ప్రదేశాలను చూడడం పెద్దగా ఇబ్బంది అవ్వకపోవచ్చు. వరంగల్ ఏకశిలా నగరం అని చెప్పుకునే వరంగల్లో చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. వెయ్యి స్తంభాల గుడి నుండి మొదలుకొని భద్రకాళి ఆలయం, పాకాల చెరువు ఇంకా చాలా ఉన్నాయి. శ్రీశైలం హైదరాబాద్ నుండి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న మహాశివ క్షేత్రం శ్రీశైలం జ్యోతిర్లింగాలలో ఒకటి. కృష్ణానది తీరాన నల్లమల అడవుల్లో ఉన్న ఈ క్షేత్రాన్ని ఒక్కసారైనా తప్పకుండా దర్శించాలి. లేపాక్షి హైదరాబాద్ నుండి సుమారు ఐదు వందల కిలోమీటర్ల ఉన్న లేపాక్షి వీరభద్ర ఆలయానికి ప్రసిద్ధి. ఈ ఆలయ నిర్మాణం చాలా కళాత్మకంగా ఉంటుంది. చరిత్రను ఎక్కువగా ఇష్టపడేవారు ఈ ప్రాంతాన్ని బాగా ఎంజాయ్ చేస్తారు. స్వర్ణగిరి దేవాలయం వెంకటేశ్వర స్వామి కొలువైన ఈ ఆలయం హైదరాబాద్ కి చాలా దగ్గరలో ఉంది. ఈ మధ్య ఇన్స్టా రీల్స్ ద్వారా బాగా ఫేమస్ అయింది ఈ ఆలయం. సాయంత్రం పూట ఈ ఆలయం శోభాయమానంగా కనిపిస్తుంది. రామోజీ ఫిలిం సిటీ హైదరాబాద్ నుండి అటు ఇటు వెళ్లడం ఎందుకని అనుకునే నగరంలోనే చాలా ప్రదేశాలున్నాయి. వాటిలో రామోజీ ఫిలిం సిటీ ఒకటి.